అందరు వచ్చేస్తారు మీడియా వాళ్ళందరూ.
వాళ్ళు మనల్ని ఆపడానికి వాళ్ళు ఏమైనా రవాణా శాఖ ముఖ్యమంత్రి గవర్నమెంట్ మనం ఏం చేసి రోడ్ల మీద పండుకుంటే రోడ్డు మీద వస్తున్న కొడుతుంది అంటే వాళ్ళ జాగిరి ఉన్నది ఏమన్నా? ఎవరిని ఉద్దేశించి మాట్లాడిన మాటలు కాదు. వాళ్ళకు మనకు సేఫ్టీ సెక్యూరిటీ, మనం పెళ్ళం పిల్లల్ని ఊర్లో వదిలేసి ఒక్కొక్కరికి పొట్ట చేతిలో పట్టుకొని హైదరాబాద్ వచ్చినాం.
ఇంత దూరం వచ్చి వేస్ట్ అయిపోతుంది, నిలబడదు.
ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా బాధలు ఉంటాయి. ఇప్పుడు సిటీ బండి కొనుక్కొని ఈడ నడపాలంటే అదే 5 లక్షలు సిటీ బండి పైసలు నాతో ఉంటే నేను ఊర్లో ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకున్నా, వీడికి ఎందుకు వస్తా ఇంత దూరం వచ్చి? అదే 50,000 పెళ్ళం పుస్తకాలు కాడ కూర్చోబెట్టో లేకపోతే ఏమంతో అప్పు తెచ్చో ఏదో కాలేలు మొక్కి ఫైనాన్స్ బండి తెచ్చుకొని ఫైనాన్స్ నడిపిస్తున్నా. ఇప్పటికీ నా బండికి 3 బండ్ల 3 ఈఎంఐ డ్యూ ఉన్నాయి అన్న. అదే సిటీ బండి కొనాలంటే ఎక్కడి నుంచి కొనాలి నేను? దీన్ని కట్టడానికైనా సరిపోతుంది. పొద్దు స్నానం కష్టపడితే 1000-1200 వస్తున్నాయి, 500-600 గ్యాస్కే పోతున్నాయి, మిగతా 700 800 10,000 బండి ఫైనాన్స్ కట్టాలి. పిల్లల స్కూల్ ఫీజులు అన్ని, ఇంట్లో సంసారం ఏంది, ఎట్లా బతకాలి మరి? ఇదేం కొత్తగా.